Hello అండి, నమస్తే అందరికీ. ఇదిగోండి, ఈరోజు మామిడి అల్లం తీస్తున్నానండి. ఇంకా వీళ్ళని రమ్మన్నా, ఈ టబ్బులన్నీ చాలా ఉన్నాయి కదండి, ఈ మొత్తం తీసేపిద్దామని. నేను ఒక్కదాన్ని వీడియో చేసుకుంటా తీయటం అంటే కష్టం అయిద్దని. బోర్లేసి రామయ్య. ఇదిగండి మామిడి అల్లము, ఇదంతా తీయాలి ఇప్పుడు మొత్తం. తిరగేస్తే కానీ మనకి ఎంత ఉందనేది తెలిసిద్ది. ఇది పీకయ్యి, ఇదిలే మట్టి ఇదిలేచ్చు. మనం సేంద్రియంగా పండించుకున్న మామిడి అల్లం అండి. ఇదిగో జ్యోతి, ఇవన్నీ అంటే అవతలకాను రమ్ముని దిమ్మమ్మటికి పెట్టు. ఆడ పెట్టి ఓమ్మా నువ్వేంది పగిలింది. అబ్బా రామయ్య, జ్యోతి అంటే అటు చేసిద్ది, నువ్వు కూడా అట్టే చేస్తే అట్లాగా?
తీయకూడదు కానీ దీన్ని తీయాల తీయాల
అయ్యయ్యో,
ఇంకేం కాదు.
గబక్కని తిప్పేయాల. నేను జాగ్రత్తగా చేసుకుంటానే. ఇవన్నీ నీటి బుడగలని అట్లా వస్తాయి అంటే ఇవి పనికిరావు. ఇట్రా, అది ఇది కూడా తిరగి స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. అది తీసి ఇక్కడే
ఎట్రా ఎట్రా నువ్వు ఎట్రా
దాంట్లో పడేయమ్మా.
నేను తప్ప తిరిగేస్తానా?
నువ్వు పట్టు, ఒక్కసారిగా బార్లు వేయాలి రామయ్య. ఇదిగో ఎత్తేసేయాల, తక్కిన బార్లు వేసి అది అదే అది అది ఆ డ్రమ్ములన్నీ ఒక చోట, టబ్బులన్నీ ఒక చోట పెట్టేసుకో. ఒక దాంట్లో ఒకటి అది పెట్టామను, అది పెట్టు. ఇందులో రాళ్ళు వస్తాయి కదా, ఇగో బెజ్జాలకు పెట్టిన రాళ్ళు తీసి దాంట్లో పడి అబ్బా ఆ టబ్బులోకి వేసి. వానపాములు చూసారా, వానపాములు ఎట్లున్నాయో. మనం ఇచ్చే లిక్విడ్స్, కిచెన్ వేస్ట్ లిక్విడ్స్కి ఇలా వస్తున్నాయి. జ్యోతి అది కూడా తిరగాలి.
అటు ఇది జరగాల.
ఇది ఒక్కటి ఆపు, నేను ఇది తర్వాత చూస్తాయి. టమాటా మొక్క ఉంది,
పక్క నడుతున్నా.
నేను పక్కగా
పక్కకు పెట్టు.
వచ్చిన
తక్కిన తిరగేయాల. ఎత్తు ఎత్తు. అమ్మ ఇరిగింది. నేను అయ్యో నా రామయ్య, జాగ్రత్తగా వేసుకుంటాను. నా టబ్బులన్నీ బాగా కొడుతున్నారు మీరు.
ఏం అసలు కిట్టపోతుంది
రాళ్ళు తీ జ్యోతి.
ముందు బాగాలే కాదు ఇప్పుడు ఏ
రెండు టబ్బులు పోయినాయి ఇప్పుడు.
అలా పొడిచేది
ఆ పొడిసేది వెళ్ళదు, అక్కడ ఉంది ఆ పీట ఉంది.
ఏం
ఇది తీసి పక్క పెట్టాను. అటు ఏ తిరుగుతుంది.
అన్నీ తీయాలి మొత్తం. బుట్ట కూడా ఉంది అక్కడ, ఇటు ఎత్తుకురా. ఓ బకెట్ చేసుకో జ్యోతి, లేకపోతే నీ వెనకాల బకెట్ ఉంది.
ఇది లేచాను.
ఆహా చాలదు, అది పెద్దది తీసుకో. ఆ బొచ్చు తీసుకో, బొచ్చు అదిగో నల్ల బొచ్చు తీసుకో.
ఎంత పని నేను ఒక్కదాన్ని చేయలేను కదండి, అందుకని ఇలా పెట్టుకున్నా.
అది గోడగా ఉండాలి రెండు గబగబా పోయింది.
అదిగో అక్కడ పేట బుట్ట ఉంటుంది చూడు, ఆ బుట్ట దగ్గర ఉంటుంది చూడు,
ఈ పనికి వచ్చావు కదా అత్త.
చూడాలి. ఇది అది అల్లం లాగా ఇది ఉండదు, దుంప వేరే పైన ఉంటుంది. అంటే ఇది ఇప్పుడు అడుగును కదా. ఇది ఇట్టెత్తు, అట్ట చేయాలంటే ఎప్పుడైద్ది? ఇట్టెత్తు, లేపు. వానపాములు మస్తుగా ఉన్నాయి. తూగే తెచ్చావా?
ఇదేం అసలు?
అల్లం ఎంత వచ్చిద్దో తీస్తే గానీ తెలియదు మనకి. మొత్తం దీంట్లో పడేయి. అది అల్లం అసలు. ఇదండి మామిడి అల్లం అసలుకి. ఇవన్నీ నీటి బుడగలేనా ఏదో అన్నారు అప్పుడు. మొత్తం దీనికి వేసేయండి. ఈ మూడు తీశారు, ఇప్పుడు ఇంకా ఉన్నాయి తీయాల్సి.
అలా పక్క వేసానా?
మొత్తం దాంట్లో వేసేయి నువ్వు. అవి కూడా, అయ్యో ఇవి కూడా జ్యోతి తక్కువ చూద్దాం అసలు ఏందో. ఇదంతా కొమ్మలకు వచ్చాయి, ఇదంతా తీయాలి ఇప్పుడు మళ్ళీ. కొమ్మలు మొక్కలు లాంటివి ఉంటే పక్కన పెట్టండి, తర్వాత చూద్దాము.
ఇదా?
ఇది పక్కన ఉంచితే తర్వాత చూద్దాం. కొంచెం తీసిన తర్వాత చూపిస్తానండి. మనం మార్కెట్లో నేను అప్పుడు పెద్ద మార్కెట్కి వెళ్ళి ఒంగోలులో చిన్న చిన్న ముక్కలు తీసుకొచ్చి పెడితే నీడు అది 1 కేజీ దాకా వచ్చింది. అది పచ్చడి పెడదామంటే అప్పుడు కుదరలేదు, అర్మర్లో పెట్టి పెడితే మొలకలు వస్తే తీసుకొచ్చి మొత్తం నాటుకున్నాయి ఇవన్నీ. మాకు ఇప్పుడు ఎన్ని కేజీలు వస్తుందో చూడాలి. ఈ సంవత్సరం మనం organic గా పండించుకొని పచ్చడి చేసుకుంటున్నాం, మామిడి అల్లంతో పచ్చడి చేసుకుంటాను. ఇది చూపిస్తా ఎంత వస్తుంది అనేది. ఏమి మెయింటెనెన్స్ ఏం లేదండి అసలు దీనికి. రోజుగా ఆ కిచెన్ వేస్ట్ నీళ్ళు ఎప్పుడైనా పోస్తుంటాను, రోజు నీళ్ళు ఇస్తుంటాను. వేరే అదనంగా మనం ఇచ్చిన పోషకాలంటూ ఏం లేదండి. అసలు ఈజీగా పెంచుకోవచ్చు. పసుపు ఒకటి, అల్లం ఒకటి పెట్టాను, రోజు నీళ్లు పోస్తున్నా అంతే. దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ అంటూ ఏమి తీసుకోలేదండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగండి ఇప్పుడు 4 టబ్బుల్లో తీసామండి. 3 టబ్బులు, ఇది ఒకటి, 4 టబ్బుల్లోది ఈ మట్టి అంతా. ఇంకా అవి కూడా తీయాలా. ఇదిగండి ఇంత వచ్చింది, ఇంకా ఉంది దీంట్లో. ఇక్కడ టమాటా మొక్క ఉంది ఇందులో, ఇది తీసి నాటుదామని చెప్పి ఈ మట్టినే మనం మళ్ళీ కొంచెం ఎరువు ఇచ్చుకొని కలిపి ఈ టబ్బులకి ఎత్తి పెట్టుకోవాలి. అక్కడక్కడ టమాటా మొక్కలు ఉన్నాయి, అది అక్కడ ఉంది. ఈ మట్టి ఇప్పుడు రెడీ చేసుకుంటే దీనికి పోసుకొని 2 టబ్బులకి ఆ టమాటా మొక్కలు నాటుతాను మళ్ళీ. రామయ్య ఎత్తిపోయి రా జ్యోతి, ఇది కూడా ఇటుకి ఒక్కోలాగా చెయ్యి, దీని మీదకి నిట్టు. నువ్వు పోసి.
కొద్ది గుంచు
అయిపోద్ది.
చాలు.
ఈ పట్టుగా తప్పులో
దాని మీదకి లాగేసి రామయ్య. అమ్మాయి ఆకులు తీ నువ్వు, ఆ ఆకులు మొత్తం తీ. రామయ్య చూడు, ఇదిగో లాగేసి ఆకులన్నీ ఏమన్నా అవి ఉంటే పెట్టుమా. ఇదిగండి మనకి ఇలాంటిదే పనికి వస్తుంది. ఈ అచ్చుల్లాగా ఉన్నది ఇది. మళ్ళీ ఇదంతా శుభ్రం చేసినాక చూపిస్తానండి మళ్ళీ మీకు. మనం ఇట్లా పెంచుకోవచ్చండి ఒక చిన్న 50 రూపాయల టబ్బులో ఇట్లాంటి దాంట్లో కూడా. ఎందుకంటే అల్లం అనేది ఇట్లా వెడల్పుగా పెరుగుద్ది కదా, ఇట్లాంటి దాంట్లో పెట్టినా కూడా వచ్చిద్ది. పెద్ద టబ్బే కావాలని లేదండి, కొద్ది కొద్దిగా మనం 2-3 పీసులు పెట్టుకున్నా కూడా వస్తుంది. మార్కెట్లో అప్పుడు 20 రూపాయలకి అన్ని ముక్కలు ఇచ్చారు, చిన్న చిన్న ఏరుకొని వచ్చేప్పుడు పెడితే అప్పుడు కేజీ అల్లం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎంత వస్తుంది. ఇదంతా అయినాక ఎంత వచ్చిద్దో చూపిస్తాను. ఇదంతా కలిపేసి ఈ టబ్బులకి ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ అవి తీసి కింద పోసుకుంటా.
ఉండు తేపను.
కుదిరితే దీంట్లోనే పసుపు కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తా, పసుపు తీయటం కూడా. వీళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ చూపిస్తా. ఇదిగండి మట్టి అంతా కలిపించాము. అసలు మన మట్టి ఎంత బాగుందంటే గుల్ల గుల్లగా. నేను కిచెన్ వేస్ట్ లిక్విడ్ పోస్తుంటా కదా, అందులో మనకి మజ్జిగ బియ్యం కడిగిన నీళ్ళు వస్తుంటాయి అని చెబుతుంటా కదా, వాటి వల్ల మట్టి ఇంత గుల్లబారినట్టు ఉంటుంది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ మట్టి టబ్బులకి ఎత్తుకుందాము. ఇదిగండి టబ్బులు అట్లా రెడీ చేపిస్తున్నా. అవన్నీ మళ్ళీ ఇవి కూడా తీసిన తర్వాత ఇటు సైడ్కి పెట్టుకుంటా. పెట్టి టమాటా మొక్కలు నాటుకుందాం అనుకుంటున్నా. మళ్ళీ రేపు ఎండలు వస్తే టమాటాలు కావాలి కదా. ఇప్పుడు ఇదంతా చిమ్మిస్తున్నాను. ఇదిగండి చెత్త వచ్చింది. ఈ చెత్తని ఇప్పుడు ఆ టబ్బుల్లో అడుగును పెట్టిస్తా. మళ్ళీ ఇది compost లాగా మనకి టబ్బులోనే రెడీ అయిపోద్ది. ఆ వంకాయలు కొయ్యాలి ఇప్పుడు, అవన్నీ తర్వాత చూపిస్తా. ఇదిగో ఇందులో టమాటా మొక్క తీసి వాటిలోకి నాటాలి. ఆ మట్టి పోయమ్మాయి, రాళ్ళు పెట్టావా? పోసే మట్టి పాపతోను బొచ్చు తీసుకోలేకపోతే అట్లా కొద్దిగా మట్టి వేసి జ్యోతి ఇదిగో దీంట్లోకి ఎత్తుకొని పోసేస్తుండు.
ముందు దగ్గర ఉన్నారు పెడతా.
లేరామయ్య నువ్వులే అలా తుక్కు తీసుకొచ్చి కొద్ది కొద్దిగా కత్తిపోయి అమ్మాయి పాతోటి పోయి మట్టి దాంట్లో పోయి ఆ తుక్కు తీసుకురా రామయ్య. అది కాస్త కాస్త టబ్బుల్లో పెట్టి అడుగున పెట్టి పైన మళ్ళీ ఆ మట్టి పోద్దాం.
ఓహో.
మొత్తం పట్టుకురా, మొత్తం పట్టుకొచ్చి ఇక్కడ పక్కన పెట్టు. ఆ కవర్ తీసి, అదిగో కవరు పక్కన వేసి.
పోయి ఇంకో సదరం చేయి. ఆ బెజ్జాలు ఉంటాయి కదండి, బెజ్జాలకు రాళ్ళు అడ్డం పెట్టుకొని వానపాములు చూడండి.
కొంచెం కొంచెం చేసిన చేసిన దాని ఒక్కదా
సదరం చేయి, సదరం చేయి మా ముందు మట్టి సదరం కొద్దిగా రామయ్య, అటొక్కరు అటొక్కరు అట్టయ్యి.
కొద్దిగా వస్తుందా? దానికి
కొంచెం
మనం ఇందులోనే ఇది compost లాగా చేసుకోవచ్చు. లేదా అక్కడ అతుక్కు కూడా ఎత్తుకొని రప్పు రామయ్య,
చేస్తా.
అది నేను చేస్తాపు. మట్టి తీసుకోమా జ్యోతి, మట్టి తీసుకో. ఇదిగండి ఇట్లాంటి దుంపలు లాంటివి కూడా ఇదేంటో వేస్తున్నా. ఏదన్నా ఉంటే మొక్క వచ్చే అవకాశం ఉంటే ఇందులో ఏదన్నా జారిపోయినవి ఉంటాయి కదా పిలకలు, ఇదిగండి ఇట్లాంటివి మళ్ళీ మనకు మొక్కలు వస్తాయండి. ఆ టైం వచ్చేసరికి మళ్ళీ మొక్కలు వస్తాయి. అందుకని అవన్నీ దాంట్లో వేపిస్తున్నా. ఇప్పుడు ఇందులో కూడా ఇవన్నీ తీస్తాను కదా, ఈ పిలకలు లాంటివి కూడా ఈసారి ఇది ఈ టబ్బులు ఇప్పుడు మళ్ళీ బోర్లు వేస్తాము, ఇది ఖాళీ చేసుకొని. అదిగోండి అంత వచ్చింది, ఒక బొచ్చుకు వచ్చింది. ఇంకా మళ్ళీ తీయాలి. అట్లా అడుగును వేసుకొని మనం పైన మట్టి నింపుకుంటాము. ఇలాగే మనకి మట్టి కూడా పెరుగుతూ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు ఎంత చెత్త వేస్తున్నాము, ఒక టబ్బుకి వస్తుంది ఈ చెత్త మొత్తం. అలాగా ఆ దాంట్లో ఆ చివరి దాంట్లోకి మనకి ఏది వేస్ట్ పోకుండా మనం చేసుకోవాలి. ఎండాకులు పండాకులు అంతకు ముందలు తీసినవి అన్నీ మట్టిలో కూర్చేసుకోదంతా. అప్పుడు బంతి చెట్లు అన్నీ పీకాను కదా రామయ్య, అలా బంతి చెట్లు మొత్తం తీసుకురా. దీనికి ఆ గోతాలు కూడా తీయాలి, ఆ మట్టి కూడా కదిలించాలి. ఇప్పుడు వీళ్ళకి టైం ఉంటుందో లేదో, 2 గంటలన్నా చేస్తామమ్మా అని వచ్చారు. దీంట్లో పడే తీసుకొచ్చి తీసుకురా, వేసి అడుగు కదుము వేసి. ఇది ఇంతే మనకి compost అయిపోద్దండి కొన్నాళ్ళకి. అంటే మనం వేసే ఇవన్నీ కొంచెం నీళ్లు చల్లుతా ఉంటే అప్పుడప్పుడు ఇందులో ఉన్న మట్టి కూడా ఉంటుంది కదా, ఇట్లాగా ఈ మట్టికి అది compost లాగా అయిపోద్ది. నీళ్లు చల్లుతా ఎప్పుడన్నా మొక్కలకు నీళ్లు పెట్టినప్పుడు. అయిందా జ్యోతి? ఆకులు లోపలికనమ్మా,
లోపల.
ముందు ఆకులు చుట్టూరు లోపలికంటే కదా, అంతే పోసుకుంటూ పోతే అదే.
ఇవన్నీ లోపల పెట్టుకుంటే లోపలే మగ్గుతూ ఉంటాయి. రోజు మటుకు నీళ్లు పోస్తానే ఉండాలి. ఇప్పుడు మనం మొక్క పెడతాం కదా, మొక్కకి నీళ్లు పోస్తుంటాం కదా. ఈ టబ్బు పగల కొట్టారు జ్యోతోళ్ళు, ఇక్కడ దాకా పోయింది. దీనికి ఇంత మట్టి కూడా అవసరం లేదు జ్యోతి. కానీ కుంగిద్దండి ఇది, మట్టి గుల్లగా ఉంది కదా, కుంగిద్ది. ఇప్పుడు మనకి ఎంత మట్టి మిగిలిందో చూసారు కదా. ఇప్పుడు 4 టబ్బులు తీసాము. 4 టబ్బులకి ఆ తుక్కు వేసాము, ఒక అరబస్తా compost వేసాను, అందువల్ల ఇంకా మట్టి మిగిలింది. ఇప్పుడు అవి తీస్తే ఇంకా ఐదు వల్లిద్దాంలే అమ్మా. ఇది ఈ మట్టి అంతా ఒక పక్కకను, అది అటు ఉంచి,
అటు బాద్దాం ఇది
అదే ఇటుకను, ఇదంతా అట్లాగు అది పక్క నుంచి రామయ్య, అంటే ఏమన్నా చూస్తాను. ఆ టబ్బులు కూడా తిరగేసి చూపిస్తానండి మళ్ళీ. ఇదిగండి మిగతా టబ్బులు కూడా తీసాము ఇక్కడ. ఆ తుక్కంతా ఇక్కడ పెట్టాను, మళ్ళీ వేద్దామని. ఇక ఇవన్నీ మామిడి అల్లం, ఇది పసుపు, ఇది కూడా తిరగే జ్యోతి. పసుపు కూడా ఇందులోనే చూపించేస్తున్నా. తోటకూర భలే మొలిసింది, జాగ్రత్త అమ్మ. యువతలకి ఇటుకే ఇటు తిప్పేసి బోర్లే బోర్లే బోర్లే. ఇందులో మామూలు పసుపు, లగ్డాన్ పసుపు అని ఉంది 2 టబ్బుల్లోది. ఏదేదో నాకు తెలియదు, గుర్తులేదు, అప్పుడెప్పుడో పెట్టాం కదా. తీసి అది అటు ఉందిలే కానీ ఇటు తిరిగేస్తే వచ్చింది. దీనికి కూడా ఈ పసుపుకి కూడా ఇంతే వస్తున్నాయి, బుడగల్లాగా, నీటి బుడగల్లాగా.
పసుపు కూడా ఇట్టాడు, పసుపు కూడా ఇదే కాదు,
కలర్ కాదు, బుడకలాగా వచ్చినాయి అట్నే. ఎంత వచ్చిద్దో పసుపు చూడాల. ఈ మెట్టు ఖాళీ, ఈ మెట్టు పక్కకనేసి జ్యోతి. ఎంత కష్టపడుతున్నామండి, కష్టపడ్డందుకు ఫలితం ఎప్పుడూ ఉంటుంది. చూశారు కదా పసుపు, ఇదే.
ఏది పసుపు? ఇది అల్లం కదా, ఇది పసుపా?
ఆహా పసుపు
ఇదే పసుపు.
పసుపుకి అల్లం లాగా వస్తుందా?
రాదు, కొమ్ములు అంతే ఉంటాయి.
కొమ్ములు
అది వేరుగా
ఆ రోజు పసుపు అని ఇచ్చారు మేమన్న మాకు.
కొమ్ములు అంటే పొలం పోతుంది కాబట్టి
ఇదైతే కొంచెం ఇంకా రావాలేమో. నేను చెప్పా కదా మొన్న ఒక వీడియోలో, పసుపు బాగా ముదరాలంటే, పసుపు అనేది మంచి మెడిసిన్ వాల్యూస్ రావాలంటే అది ఒక దానికి 2 సంవత్సరాలు ఆగితే వచ్చిద్దంట పసుపు అనేది.
బేలేద్దాం.
ఇది అది మట్టి ఇదిలిచ్చి తీసి ఇంకొక టబ్బులో కూడా ఉంది అక్కడ, అది కూడా తీయాలి, తవ్వి తీస్తాం. దాంట్లో మొక్క ఉంది.
ఎంత వచ్చిందో ఒక్క కుదురు, ఒకటే మొక్క. మట్టి చూసారా అసలుకి ఎంత బాగుందో. వానపాములు రావట్లేదా దాంట్లోనండి. ఇంకో టబ్బులో ఒక మొక్క, దీంట్లో రెండో మూడో మొక్కలు ఉన్నాయి. ఎండిపోయినాయి మొన్ననే. ఈ చిన్న మొక్కలు రెండు. ఎంత వచ్చిద్దో దీంట్లో, ఒక అర కేజీ అన్నా వచ్చిద్దో లేదో పసుపు తయారు చేసినాక.
ఇదిగో
ఇదిలే ఇంకా మట్టి ఉంది, వానపాములు ఉన్నాయి ఇందులో. మళ్ళీ చూపిస్తా. ఇట్రా ఇట్రా.
ఇదా?
ఇదిగండి ఈ చెట్టు నేను ముళ్ళవంగ అని చెప్తే మొన్న ఒకళ్ళు కామెంట్లో పెట్టారు, ఉస్తికాయల చెట్టు అన్నారు. అది నాకైతే తెలియట్లేదు. ముళ్ళు అయితే ఉన్నాయి చెట్టు అంతా. ఇందులో ఉంది పసుపు. ముందైతే పసుపు పెట్టా ఇక్కడ. ఇది క్రొతు అమ్మట. నేను ఉదయం నీళ్ళు పెట్టి ఇట్లా లేపు, నేను ఉదయం నీళ్ళు పెట్టాను. ఆ మొక్కకి ఏం కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇది తిరగటానికి లేదు.
ఇది ఒకటేనా తీసేది?
అదొకటి. ఇది దీంట్లో ఇది పసుపు, ఇది తీసి చూపిస్తాను మళ్ళా. అట్రా అటుపోదంప. ఇంకో చోట ఉంది పసుపు. ఇది మళ్ళీ నేను జాగ్రత్తగా తీయాలండి, ఈ మొక్క పాడవకుండా తీయాలి. మందారాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అదిలాగమ్మ ఇటు. ఇదిగండి ఇక్కడ ఉందండి, 2 సంవత్సరాల పైన అవుతుంది పెట్టి. ఇప్పుడు ఈ మొక్కలన్నీ తీసి మళ్ళీ ఇవి కూడా నాటుకుంటా. పూలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగండి, దీన్ని జాగ్రత్తగా తిరగేయాలి. ఎట చేస్తావు తీద్దాం.
ఎడ్డి ఎట తీయాలి
శంకు పూలు మొన్న మొత్తం అల్లుకొని ఉంటే కొమ్మలన్నీ కట్ చేశానండి. శంకు పూలు కొమ్మలన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళా చిగుర్లు వచ్చినాయి. ఈ మొక్క బాగా వస్తే ఇప్పుడు తిరగేస్తాం. బార్లేస్తావా?
ఇప్పుడు ఏడైనా ఇరిగిపోవా మొక్కలు?
ఏం తీద్దాం, మొక్కలు తీయాలి ఇప్పుడు.
అది కదా నేను చెప్పేది.
పట్టుకొని లాగుతావు మరి? అడుగునా మట్టి సగానికి కూడా లేదు జ్యోతి.
ఈ ఉసుకోటి
ఇదిగో ఇట్రా, ఇదిగో ఇక్కడ పట్టుకొని లాగటమా? ఇది పట్టుకొని లాగు.
ఇది జరగదు ఇటు.
అవన్నీ కాదు నీకు, కింద మొక్క పట్టుకో, పట్టుకొని లాగు, ఎత్తు వస్తుంది, లాగు.
రావద్దు. అమ్మో నా వల్ల కాదు.
టబ్బు ఒక చేత్తో పట్టుకో. ఆ కుదురు కుదురు పైకి లేదు, వచ్చిద్ది. కుదురు కుదురు వచ్చిద్ది, పైకి లేపు, ఖాళీ లేపు అద్ది. తీ. మొక్కకి మనం బయటికి తీస్తే దాన్ని జాగ్రత్తగా చేసుకోవచ్చు. తీ టబ్బు తీసే, టబ్బు తీ అవతలకి, టబ్బు అవతలకి తీ. అది ఇప్పుడు దాన్ని విడది.
జాగ్రత్త. మల్లె చెట్లు పని ఉందండి, చాలా పని. ఇదిగోండి 1 2 3 4 5 6 7 ఇవన్నీ కూడా మళ్ళీ ఒక రోజు పెట్టుకోవాలి. ఒక్కొక్క పని ఒక్కొక్క రోజు. ఇప్పుడు దీన్ని తీయమ్మ జాగ్రత్తగా. ఈ పూలు భలే ఉన్నాయి కదండి, అక్కడ చూడండి భలే కలర్స్. కొన్ని ఒక్కటి చెట్టు కొనుక్కొచ్చి పెట్టుకున్నది, మిగతా ఏమో కొమ్మలు తీసుకొచ్చి అదొక రంగు. వీడియో చేసి పెట్ట షార్ట్లో పెడదాంలేని. అమ్మ ఇది చూడండి సెంటు గులాబీ. ఇవి కూడా అప్పుడప్పుడు కొమ్మలు కట్ చేస్తానే ఉన్నాను, మళ్ళీ వస్తానే ఉన్నాయి. అట్లా పొడవ బాక మరీ ఎక్కువగా కొమ్ము మీద పడిద్ది, పసుపు కొమ్ము మీద. ఒక్కరు ఉంచు, లేకపోతే ఆ మొక్కను పట్టుకో జ్యోతి, ఆ మొక్కను పట్టుకో. అది అది ఈ వీడియో అన్న కొంచెం పెద్దదయిద్దేమో. ఇప్పుడు ఇందులో ఎన్నో రకాలు ఉన్నాయో ఇవన్నీ ఎలా విడదీస్తున్నామో చూడండి. శంకు పూల మొక్క ఒకటి, కాగితాల పూలు వైటు పింకు. అప్పుడు నేను కొనుక్కొచ్చుకుని పెట్టుకున్న మొక్కది కొమ్మలు కట్ చేసినప్పుడు అది తీసి దీంట్లో పెట్టుకున్నా. పసుపు పెట్టా ముందు, తర్వాత ఆ కొమ్మలు అందులో గుచ్చా, పక్కనే ఉందిలేని ఆ తవ్వుకరు అవి ఇంకంతే పెరిగి ఇవి కూడా మళ్ళీ కొమ్మలు కట్ చేస్తానే ఉన్నా. ఇట్లాగా అప్పుడప్పుడు కట్ చేస్తుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి పూలు వస్తున్నాయి. ఇప్పుడు అవి విడదీసి వేరే వాటికి నాటుకుంటా. ఆ మట్టి కలుపుతున్నాం కదా, ఆ కాగితాల పూలు ఇవన్నీ చిన్న చిన్న కుండీలకు నాటుకుంటా. ఆ టబ్బు మనకి దేనికన్నా ఉపయోగపడుద్ది, చిన్న కుండీ. ఇవన్నీ తీసి చూపిస్తానండి. ఇదిగండి దీంట్లో అయితే ఇది వచ్చింది, ఒక అర కేజీకి తగ్గుద్ది, పావు కేజీకి పెచ్చుంది. ఇప్పుడు కలర్ చూసారా, ఇది ఇందాక చూపించింది అంత కలర్ రాలేదు. ఇది 2 సంవత్సరాలు దాటింది, అందుకనే దీనికి కలర్ వచ్చింది. ఇప్పుడు పసుపు కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఈ మట్టి అంతా తీసుకెళ్ళి దాంట్లో పోస్తున్నా. ఇదేంటంటే ఈ టబ్బులో అది ఇప్పుడు తీయాలనిపించట్లా నాకు. ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఈ టబ్బులో అది ఇంతే ఉంచేస్తానండి. ఉంచి ఇదంతా తవ్వి కొద్దిగా compost వేస్తాను. తర్వాత మళ్ళీ మనం ఇంకా నీళ్ళు పోస్తూ ఉంటే సైడ్ నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి. ఇట్లాగా ఇక్కడ నుంచి ఈ కొమ్ములకే పిలకలు వస్తాయి. అప్పుడు మనం నెక్స్ట్ ఇయర్కి తీసుకుంటా. ఇది మాత్రం వదిలేస్తా ఇట్లా. ఇప్పుడు తవ్వాలి, ఇదంతా తవ్వి ఆ ఎరువు ఇస్తా కొద్దిగా. ఇదిగండి కలర్ రావాలి కదా. ఇప్పుడు ఇందా తీసింది చూడండి ఎట్లా ఉందో. ఎత్తకురామా అది అదంటే ఎత్తకురాపు మట్టి. ఇది చూడండి, పసుపు కలర్ రాలేదు. మరి ఇది ఎట్లా వచ్చిద్దో ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ చేస్తే ఉడకబెట్టాలి. దీనికి కొంచెం ప్రాసెస్ ఉంది. ఉడకబెట్టుకొని కడిగి ఉడకబెట్టి సన్నగా ముక్కలు కోసి ఆరబెట్టుకొని మిక్సీకి వేసుకుంటే మనకు పసుపు వస్తుంది. ఇది ఒక రకం, ఇది ఒక రకం అట్టుంది, చూడాలి. ఇది వాళ్ళు చేయాలి. ఇది ఒక పసుపు. ఓకే, ఇదిగోండి ఇందాక కలిపిన మట్టి అది. ఇప్పుడు మళ్ళీ ఈ మట్టికి ఇంకొక బస్తా పోపిచ్చా. ఈ మట్టి అంతటికి వర్మీ compost బస్తా పోపించాను. ఇప్పుడు ఆ తీసిన మట్టి ఎక్కడది, ఏనాడో పెట్టుకున్న మట్టి అండి. అది కూడా చూసారా ఎంత గుల్లగా ఉందో మట్టి, ఎంత మంచిగా ఉందో. మనం కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇంతకన్నా మనకి ఉదాహరణ ఏం కావాలండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ తోటి మట్టి ఇంత గుల్లబారుతుంది అంటే చూస్తున్నారు కదా ఎంత బాగుందో మట్టి. మనం మట్టి ఎండిపోకుండా నీళ్లు పోసుకోవాలి, కింద కారిపోయేటట్టు కాకుండా. తిరగే రామయ్య, ఇందాక బస్తాలోది కొద్దిగా ఉంచాను, ఇదిగండి ఇంకా అది సరిపోద్దులే అని. జ్యోతి చేత్తోటైనా తిరిగేస్తుంది కాబట్టి మళ్ళీ చూపిస్తాం.
మన చేత నా వల్ల కాదు.
ఇదిగండి ఇదంతా తీసి 9:30 అయింది కిందకి వెళ్ళేసరికి. మేము మళ్ళా పూలు కోసుకొని వచ్చి టిఫిన్ చేసి, పూజ అయిపోయినాక టిఫిన్ చేసి పైకి వచ్చా. ఇప్పుడు 11:30 అయింది. ఇక ఈ వీడియో ఇంతటితోటి ముగిద్దాము అని 3 టబ్బులకి మామిడి అల్లం వచ్చిందండి. ఇదిగండి 2 టబ్బులకి ఒకటి ఉస్తికాయల చెట్టు అని చెప్పారు, ముళ్ళ వంగ అని చెప్పాను నేను, ఉస్తికాయల చెట్టు అండి అన్నారు. ఆ చెట్లో ఉన్నది అటుపోయినప్పుడు చూపిస్తా, అది తీయలేదండి. ఎందుకు అంటే ఇప్పుడు ఇది అల్లమే, ఇది పసుపు, ఇది ఇదంతా ఒక టబ్బులోది. అయితే కలర్ రాలేదండి. ఇది ఒక టబ్బులోది. ఇక్కడ తీసాను కదా, ఇది ఈ చెట్లు అవేంది ఈ నాటాలి. ఇప్పుడు మళ్ళీ కాగితాల పూల చెట్లు ఇవన్నీ తీసాను కదా ఇక్కడ. ఆ టబ్బులోది 2 సంవత్సరాలు దాటిపోయింది. ఇది చూడండి కలర్ ఎట్లా వచ్చిందో, పసుపు కలరు. ఇట్లా ఉంచితే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ వస్తాయి అని చెప్పి విన్నాను. అయితే ఇది ఫస్ట్ తీస్తే నాకు అర్థమయ్యేది. ఇది ముందు తీసాను కదా, దీంట్లో ఇలా తెల్లగా వచ్చింది. చూడాలి ఇది ఎలా ఉంటుంది అనేది. వాసన అయితే పసుపు వాసనే వస్తుందండి. కాకపోతే పచ్చదనం అనేది రాలేదు, పసుపు కలర్ రాలేదు, చూడాలి. ఇది మళ్ళీ ఇదంతా నేను కడిగి ఒక వీడియో చేస్తానండి. కడగటము, శుభ్రం చేసుకోవటము ఎలాగా అనేది. ఈ పసుపు కూడా తీసి ఉడకబెట్టుకొని కొన్ని తీసేయాలి, పనికిరావు. ఈ నీరు కాయలు అంటారంట. ఇదిగండి ఇట్లా నీరులాగా వస్తుంది, ఈ పనికిరావు. ఇదిగండి జిగురుగా ఇట్లా వస్తున్నాయి. ఏ దాంట్లో వచ్చినాయి అట్టనే దీనిలో వచ్చినాయి. ఇది మొత్తం సపరేట్ చేయటము, ఈ పసుపు ఉడకబెట్టడం కానీ ఇదంతా ఒక వీడియో చేస్తానండి. ఓకే అండి, ఇంక వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. అయితే అటు పక్కన ఆ టబ్బులకి మట్టి ఎత్తిపెట్టి టమాటా మొక్కలు నాటి నాకు చూపిస్తాను. ఇదిగోండి ఇందులోది తీయలేదండి, చెప్పాను ఇందాక వీడియోలో. అది ఇవన్నీ కొంచెం సర్దామటు. ఇక్కడ ఉండే కదా అలా చెట్లు, ఇక్కడ దంతా తీసాము. ఈ కొన్ని మునగ మొక్కలు ఉంటే తీసా, నాటుకోవాలి ఇప్పుడు. సీతాఫలం మొక్కలు అప్పుడు అన్నీ ఒక కుండీలో ఉండే, ఈ కొన్ని నాటుకుంటా, ఎందుకంటే ఇప్పుడు దాకా పెరిగినాయి కదా. ఈ మునగ మొక్కలు మూడు తీసి వాళ్ళ చేతనే తీపిచ్చి పక్కన పెట్టాను. ఈ మట్టి అంతా ఆ రెండు టబ్బుల్లోది తీసేసాము. ఈ ఇక్కడ ఇటు పెట్టుకున్నా, ఇక్కడ ఉండేవి కదా అడ్డంగా, ఇప్పుడు ఇవి కూడా జరుపుకోవాలి కొంచెం. రేపు కూడా రమ్మని చెప్పాను. వాళ్ళు ఒక టైం ప్రకారం చేస్తారండి. ఇదిగండి టమాటా మొక్కలు అక్కడక్కడ ఉన్నాయి, అన్నీ తెచ్చుకొని ఇంకా ఉన్నాయి అక్కడక్కడ. వాటిల్లో గడ్డి బీకాలి, ఇంకా చాలా పని ఉంటుంది. సరిపోతుంది ఇంట్లో పని, బయట ఈ పనులు. ఇక్కడంతా నాటుకున్నానండి టమాటా మొక్కలు. ఇది కొమ్మ ఇరిగింది, అయినా చిగుర్లు వస్తుందిలే అని చెప్పి నాటేసాను. పూతలు కూడా మొదలైంది ఇక్కడ. ఇవన్నీ ఇక్కడ నాటుకున్నా. ఇవి కొన్ని నాకు అక్కడక్కడ మొలుస్తుంటాయండి. ఇదిగండి ఇక్కడ మొలుసుంటే ఈ జామ మొక్కలు ఇది ఒక్కటి ఇక్కడ ఉంచేసి కాయలు వచ్చిందిలే అని చెప్పి మిగతా కొన్ని పీకి అటు నాటాను, అటు కొన్ని ఉంటే తీసి నాటా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మీకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం organic గా పండించుకోవచ్చు పసుపు కానీ, మామిడి అల్లం కానీ. మామూలు అల్లం కూడా అటు పక్క ఉందో చూపిస్తాం. ఇదిగండి మామూలు అల్లం ఇది. ఇదిగండి దీంట్లో అప్పుడు ఏదో ఒక చిన్న పిలక పడింది, ఇది కూడా వస్తుంది. మళ్ళీ కొమ్మలు వచ్చినాయి, చూడాలి. ఇది ఇప్పుడు తవ్వటమా లేకపోతే తర్వాత తవ్వటమా చూడాలి, ఇప్పుడు తీయనులేండి. ఓకే అండి, ఇంక ఈ కొమ్మలన్నీ నాటాలి. ఇప్పుడైతే వాటర్ ఇవ్వాలి, పని ఉంది చాలా. వాటర్ ఇచ్చుకొని వెళ్తా. ఇవన్నీ ఇంక అయిపోయిందిలే కొమ్మలు, అల్లం కొమ్మలు. ఈ మొక్కలన్నీ నాటుకోవాలి.
సరిపోతుందండి పని అయితే. ఈ మొక్కలు మొత్తానికి వాటర్ ఇవ్వాలి ఇప్పుడు. ఇచ్చి కిందకి వెళ్ళేళ్ళకి ఏ టైం అయిద్దో, ఇప్పుడు 12 కావస్తుంది. ఓకే అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే మీరు లైక్ మాత్రం చెయ్యండి, ఎందుకంటే ఆంటీ ఇంత కష్టపడుతుంది కదా, ఆ కష్టానికైనా మీరు ఒక లైక్ ఇవ్వాలని ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ రాయండి ఎలా ఉందో, మేము చేసిన పనులు మీకు ఎలా ఉందో, నచ్చిందా, నచ్చితే కామెంటు లైకు చేయాలి మీరు. ఓకే అండి, ఇదంతా నేను శుభ్రం చేసుకొని మళ్ళీ ఒక వీడియో పెడతానండి. బాయ్ అండి.